Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించినందుకు దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ రండి ప్రియ దైవ జనాంగమా, ఈ దినము కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సిద్ధపరిచినటువంటి వాక్యాన్ని చదువుకుని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. రూతు గ్రంథము రెండో అధ్యాయము రెండో అధ్యాయము రూతు గ్రంథము రెండో అధ్యాయము పన్నెండో వచనాన్ని చదువుకుందాం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకొని చిన్న ప్రార్థన చేసుకొని మనము ఈ వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని పేరిట ఏ పని మనము చేసినా దేవునికి, ఆయన రాజ్యానికి పనికొచ్చే పని ఏ పని చేసినా దేవుడు వారికి ప్రతిఫలం ఇస్తాడు. ఊరకనే దేవుడు విడిచిపెట్టడు, చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు. మనం చదువుకున్న వాక్య భాగంలో ఎవరు ఈ మాటలు పలుకుతుంది, ఎవరు ఎవరితో పలుకుతున్నారు అని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, ఈ మాటలు ఎవరు పలుకుతున్నారో ఆ పైన పదకొండవ వచనంలో చూస్తే, మనకు కనబడుతున్నటువంటి విషయం, నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి. ఇంతకు ముందు నీవు ఎరుగని జనము వద్దకు వచ్చితివి. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని ఏమి ఏమి తెలిసి పరదేశివైన నా యొద్దకు పరదేశివైన నా యందు లక్ష్యము లక్ష్యముంచున్నట్లు నీకు కటాక్షము కలిగెను అని చెప్పగా, బోయాజు బోయాజు నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను. బోయాజు రూతుతో చెబుతున్నటువంటి మాట, నీవు పరదేశివై ఉన్నావు, పరదేశి నుంచి వచ్చావు, నీ అత్తను నమ్ముకున్నావు, నీ అత్తతో కలిసి వచ్చావు, నీ అత్తకు చేసినటువంటి మేలు, నీ అత్త కోసం నువ్వు పడ్డ ప్రయాస నాకు తెలుసు. అయితే దీనికి ప్రతిఫలం ఇచ్చేది ఎవరు అంటే దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. దేవుడు తప్పకుండా నీకు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు వచ్చింది మామూలు చోటు కాదు. నువ్వు వచ్చింది ఎక్కడికి వచ్చావు అంటే నీవు విశ్వసృష్టికర్త అయిన దేవుడు, సర్వశక్తుడైన యేసునాథుని యొక్క రెక్కల కిందికి నీవు వచ్చావు. కాబట్టి నువ్వు సురక్షితంగా ఉంటావు. దేవుడు మేలు చేసే దేవుడు అని ఇక్కడ బోయాజు రూతుతో చెబుతున్నటువంటి మాట చెబుతూ, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఏం చేసిందామె రూతు? ఏం చేసింది అంటే, రూతు అత్త పట్ల నమ్మకం ఉంచింది. ఓర్పా అత్తను విడిచిపెట్టి తన స్వప్రయోజన కోసము, సొంత సుఖాల కోసము, తనకు ఏదైతే అవసరమో దాన్ని ఎన్నుకొని లోకంలోకి వెళ్ళిపోయింది ఓర్పా. రూతు అత్తను విడిచిపెట్టకుండా, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నువ్వు తింటే నేను తింటాను, నువ్వు పస్తుంటే నేను పస్తుంటాను, నీతో నేను ఉంటాను కానీ నిన్ను విడిచి నేను ఎళ్ళను అని అత్తతో నిబంధన చేసుకున్నటువంటి రూతు.
ఇద్దరు కుమారులు కన్నది నయోమి. ఇద్దరు కుమారులు చనిపోయారు. నయోమి భర్త చనిపోయాడు. ముగ్గురు చనిపోయారు. ఇక తిరిగి నా దేశానికి నేను వెళ్ళిపోతాను, నా తప్పు నేను తెలుసుకున్నాను, మీరు యవన బిడ్డలు, నేను మళ్ళీ కుమారులు కని మీకు ఇచ్చి వివాహం చేయలేను, మీ సుఖాలు మీరు చూసుకోండి అన్నప్పుడు ఓర్పాకి చాలా బాగా అనిపించింది. రూతు మాత్రము అది కాదు, జరిగింది ఏదో జరిగిపోయింది, నేను నా అత్తతో కలిసి ప్రయాణం చేయాలని తన మనస్సును ప్రతిష్ఠించుకున్నది. కాబట్టి ఆ మనసును చూసిన దేవుడు ఆమె చేసిన దానికి ప్రతిఫలం ఇస్తాడు అని యేసు ప్రభు స్థానంలో ఉండి చెప్పినట్లు బోయాజు రూతుకు హామీ ఇస్తున్నాడు. ఏమని హామీ ఇస్తున్నాడో మరొకసారి చూస్తే అక్కడ మనకు కనపడదు. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. దేవుడు యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తాడు, నువ్వేమీ భయపడకుము అని హామీ ఇస్తున్నాడు, భరోసా ఇస్తున్నాడు బోయాజు. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమెకు ఉత్తరమిచ్చెను. ఈ రూతు చేసినటువంటి ఈ మంచి పని మరొక వ్యక్తి చేశాడు. ఆయన ఎవరో తెలుసా? దావీదు మహారాజు. దావీదు మహారాజు ఏం చేశాడు అంటే, దావీదు మహారాజు ఏం చేశాడయ్యా అని మనం ఆలోచిస్తే, దావీదు మహారాజు తనకు ముందుగా ఉన్నటువంటి రాజు సౌలు రాజు తరిమి తరిమి కొడుతూ చంపేయాలని మరి పగపట్టి పగ తీర్చుకోవాలనుకున్నప్పుడు దావీదు ఏదైతే సౌలు చంపాలని పరుగులెడుతున్నాడో సౌలును చంపే అవకాశం దావీదుకు వచ్చింది. కానీ దావీదు చంపలేదు. దావీదు చంపలేదు. దావీదును దావీదు.